పచ్చి రొయ్యలు ములక్కాడ డెడ్లీ కాంబినేషన్ అండి. మనకి వెస్ట్ గోదావరి సైడ్లో ఈ కాంబినేషన్ అనేది చాలా ఫేమస్ అనమాట. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. తప్పకుండా వీడియో అంతా చూసి ట్రై చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే కాస్త ఉప్పు, పసుపు కూడా వేసి బాగా ఉల్లిపాయల్ని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లోని ములక్కాళ్ళని కూడా కట్ చేసి వేసేసుకోవాలి. ఈ ములక్కాళ్ళు, ఉల్లిపాయలు రెండు కలిపి మగ్గాలన్నమాట కాస్త. సో ఇవి బాగా మగ్గిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న పచ్చి రొయ్యల్ని కూడా వేసేయాలి. పచ్చి రొయ్యలు కూడా మూత పెట్టి ఇంకాసేపు మగ్గించుకున్న తర్వాత దీంట్లో సరిపడా కారము, ఉప్పు, ధనియాల పొడి, అలాగే మసాలా వచ్చేసి అల్లం వెల్లుల్లిపాయ, గసగసాలు, చెక్క లవంగ, ఇలాచి ఇవన్నీ పేస్ట్ చేసి ఆ పేస్ట్ని కూడా దీంట్లో వేసేసి ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఇది ఫ్రై చేసుకొని సరిపడా వాటర్ వేసుకొని కర్రీలోని కర్రీ అంతా దగ్గరకు వచ్చేలాగా ఉడికించుకుంటే ఈ పచ్చి రొయ్యలు ములక్కాడ కూర అనేది రెడీ అయిపోతుంది. నిజంగా చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. అండ్ గ్రేవీ కూడా మనము గసగసాలు వేయటం మూలాన చాలా బాగా వస్తుంది. ఓకేనా? మళ్ళీ కలుద్దాం.